ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని అని చెప్పి ప్రకటించినప్పుడు భిన్న అభిప్రాయాలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు ఏకధాటిగా అమరావతి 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 అని చెప్పి ఇప్పుడు అమరావతిని మళ్ళీ రాజధాని అని ప్రకటింపజేసి దానికి లక్ష కోట్లకు పైగా ఇప్పుడు పెట్టుబడులు పెట్టాలి అంటే సెల్ఫ్ ఫైనాన్స్ అని చెప్పి ఆ భూములమ్మి రాజధాని కడతామని చెప్పి తర్వాత అప్పులు తెచ్చి రాజధాని కడతా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు అమరావతికి ప్రతి సంవత్సరం వరద నీరు వస్తూ ఉంది. ఆ ప్రాంతాలన్నీ వరదల్లో మునిగిపోతూ ఉన్నాయి. ఏంటి పరిస్థితి? దీనిపైన రాష్ట్ర ప్రజలు ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీడియాను ఫస్ట్ ఏమో లాస్ట్ ఇయర్ ఏం చెప్పారంటే చెన్నై మునిగిపోలేదా, హైదరాబాద్ మునిగిపోలేదా, బెంగళూరు మునిగిపోలేదా అంటా ఉన్నారు. అవి మెగా సిటీలు కొన్ని తరాల నుంచి అవి తయారవుతూ వచ్చినాయి. ఫైనల్గా అవి మునిగిపోతే అమరావతి కూడా మునిగిపోవాలనే రూల్ ఉందా? అమరావతికి మనం ఇక్కడ పెట్టే ప్రతి రూపాయి భవిష్యత్ తరాలకి, భవిష్యత్తు మన క్వాంటమ్ వ్యాలీ, హైడ్రోజన్ వ్యాలీ, లేకపోతే స్పోర్ట్స్ సిటీ, ఈ వ్యాలీ ఆ వ్యాలీ అని చెప్తా ఉన్నాం. భవిష్యత్ తరాలకి మునిగిపోయే రాజధాని అని చెప్పుకోవడం బాధాకరమైన విషయం కదా. ఇప్పుడు మనం పెట్టే ప్రతి రూపాయి ఉపయోగకరంగా పెడితే మన భవిష్యత్ తరాలు కూడా ఓహో మా పలానా చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేశారా, అద్భుతంగా చేశారని చెప్పుకోరా చెప్పుకోరా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గర నిన్న ఇదిగోండి ప్రజాశక్తిలో రాశారు, హైకోర్టు జడ్జీలు కూడా ఆ వరదల నీళ్ళలోనే హైకోర్టుకు పోతా ఉన్నారు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దగ్గర ఏదో ఒక రోడ్డు వేస్తే ఆ రోడ్డు దగ్గర వరద నీళ్ళు అనేది ఆపుకోలేక మొత్తం నిండిపోయింది. ఒక చిన్న రోడ్డుకే వరద నీళ్ళు అనేది పూర్తిగా అంత లావున వచ్చేసినాయి అంటే రేపొద్దున మెగా సిటీలు బిల్డింగ్లు అవన్నీ కడుతుంటే ఇంక వరద నీళ్ళు ఎటుపోతాయి? ఇంకోటి ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సిన మెయిన్ పాయింట్ అదే. ఈరోజు ఈనాడు కూడా ప్రజలకు ఏదో తెలియజేయాలి ఐదని ఆత్రం పడ్డది. డిస్కస్ చేయాల్సింది ఏంటంటే ఆ వరద నీళ్ళు అనే భూమి అనేది ఎక్కడైనా కానీ ఇంకు ఇంకు లాక్కుంటూ ఉంటుంది, పీల్చుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఇంకిపోకుండా అలాగే నిల్చుంటూ ఉన్నాయి because of బంకమట్టి నేల. కృష్ణానది పక్కన ఉంది, పది అడుగులు ఇరవై అడుగులు దూకితే నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ఆ ప్రాంతంలో పూర్తిగా ఈ బిల్డింగ్లు అనేవి ఎంతవరకు దృఢత్వంగా ఉంటాయి, దీనిపైన ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్లు వస్తూ ఉన్నాయి. దీనిపైన ఈరోజు ఈనాడు రాసుకొచ్చింది ఒక వార్త. ఏం రాసుకొచ్చింది తెలుసా? ఈ మిలీనియం టవర్స్ అది ఇది అని చెప్పి ఏదైతే ఐకానిక్ టవర్స్కి మొత్తం కనెక్టివిటీ ఒక తొమ్మిది వందల మీటర్లు పెడతారంట. అంటే దాదాపు ఒక కిలోమీటరు వాటి కనెక్టివిటీ పెడతారంట చుట్టూ. ఏది గ్లాస్ బ్రిడ్జ్ ఏదైతే మన కన్యాకుమారిలో ఆ విగ్రహం దగ్గరికి ఉంటుంది చూడండి, వాస్కోడిగామ విగ్రహం అనుకుంటా I think అది, ఆడికి బ్రిడ్జ్ కనెక్టివిటీ. మొన్న అరకులో జగన్మోహన్ రెడ్డి గారు బ్రిడ్జ్ కనెక్టివిటీ చేయించారు చూడండి. అట్లాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఐకానిక్ టవర్స్ చుట్టూ బ్రిడ్జ్ కనెక్టివిటీ అంట. టైం టైం ఆదా అయిద్దంట. మరి దీనికి అద అదొక హంగులు, ఏసీలు అవన్నీ పెట్టారు. సరే అదంతా తీసేయండి, వాళ్ళ గ్రాఫిక్ డిజైన్లో భాగమనో లేకపోతే వాళ్ళ విధానాల్లో భాగమనో ఏదో ఒకటి చెప్తా ఉంటారు. అవి అవుతాయో కాదో అది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇట్లాగే చెప్పారు, ఏ ఒక్కటే అవలా. ఇప్పుడు ఈ ఈనాడు రాసింది ఏంటంటే ఈ సాయిల్ పైన మనం మాట్లాడుతున్నాం, అది ఇంకిపోకుండా నీళ్ళు అలాగే ఉంటే బిల్డింగ్లు ఎంతవరకు గట్టిగా ఉంటాయి అనే దాని మీద మనం ఇప్పుడు డిబేట్ చేస్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల హయాంలో నీటిలో ఉన్న ఈ ప్రాంతంలో నేల సామర్థ్యాన్ని గుత్తేదారులు సంస్థలు పరీక్షించాయంట. అంటే ఈ భూమి గురించి ఏదైతే ఆ నేల గట్టిగా ఉంటుందా లేదా అని చెప్పి, అంటే మనం డిస్కస్ చేస్తున్నాం కదా ఇప్పుడు సోషల్ మీడియాలో ఇవన్నీ, ఈ వరద ప్రాంతంలో ఇవన్నీ కడతంటే యాడ నుంచి ఉంటే ఏంది ఐదని, దానికి వెయ్యి టన్నులు బరువు వేసి పరీక్షించగా సానుకూల ఫలితాలు వచ్చినాయంట. నాకు తెలిసి ఆ వెయ్యి టన్నులు బరువు వేసి ఐకానిక్ టవర్స్ దగ్గర పరీక్షించుంటే ఈనాడులోనే ఇంతంత పెద్ద పెద్ద తాటికాయంత అక్షరాలతో బ్యానర్ ఐటమ్ వేసేవాళ్ళు, ఫలితాలుగా పాజిటివ్గా వచ్చి ఉంటాయి. ఇప్పుడు వేశారు, మరి ఇదేంది, ఎప్పుడు వేశారు, ఎప్పుడు జరిగింది? ఈరోజు ఆర్టికల్ ఇది, ఇది ఎప్పుడుదో కాదు, ఇందండి ఈరోజు ఆర్టికల్ ఇందండి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు నిన్న నిన్న రెండు రోజుల నుంచి మనం అమరావతి ప్రాంతంలో సాయిల్ గురించి, అమరావతి ప్రాంతంలో వాటర్ అనేది అలాగే వరద నీరు నిలిచిపోవటం గురించి, ఎందుకు ఇక్కడ అన్ని కోట్లు పెడుతున్నారు, అన్ని లక్షల కోట్లు, మరి చెన్నై మునిగిపోతే మరి అక్కడ మెగా సిటీ అది, అమరావతి ఏం లేని చోట మనం పెడుతున్నాం కదా, కొంచెం మంచిదా మంచి ప్రాంతంలో కట్టవచ్చు కదా, మంచి సైడ్స్ ఏదైతే వరద నీరు మునిగిపోకుండా ప్రాంతంలో అదే పెట్టుబడి పెడితే మనకు ఉపయోగకరంగానే మనం డిబేట్ చేస్తున్న సందర్భంలో వీళ్ళు మన మీద ఎదురుదాడి. ఎలా ఎదురుదాడి అంటే అక్కడ ఐకానిక్ టవర్స్ మళ్ళీ మునిగిని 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 అని చెప్పి మనం మాట్లాడుతుంటే అక్కడ సాయిల్ అనేది గట్టిగా ఉంది, ఇబ్బంది ఏం లేదు, వెయ్యి టన్నులు బరువు వేసినా కూడా నించుంది, ఇంకా సాయిల్ అసలు ఇబ్బంది లేదు ఐదని మనల్ని మనల్ని ఊదర కొడతా ఉన్నారు. ఇది ఎప్పుడు జరిగిందో ఏమో మనకైతే తెలియదు, కానీ చెన్నై ఐఐ ఐఎం ఐఐఎం ఐఐటి వాళ్ళు వచ్చారు, ఆ యూనివర్సిటీ వాళ్ళు వచ్చి ఆ బోట్లో వెళ్ళారు ప్రయాణించాయి చూడటానికి. నిజంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఏం డెసిషన్ తీసుకుంటారేమో తెలియదు, కానీ ఇంకా కంటిన్యూ చేస్తే మరి ఇంకా అంతిమంగా మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంటుందో భవిష్యత్తు నిర్ణయించింది ఇంకా.